మోక్షగుండం విశ్వేశ్వరయ్య భవన్లో ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు. పూలే జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పూలే జయంతి ఉత్సవాలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు బడుగు బలహీనవర్గాలు జ్యోతిబా పూలేను దేవుడిగా పూజించాలి. కాంగ్రెస్ మేనిఫెస్టోలో భాగంగా దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని హామీ ఇచ్చాం. బలహీన వర్గాల కార్పొరేషన్లకు ఆర్థిక సహకారం అందిస్తాం. మారుతున్న కాలంతో పాటు కులవృత్తులు మారుతున్నాయి. బలహీన వర్గాల అభివృద్ధికి సంబంధించి ప్రణాళిక ఏర్పాటు చేస్తాం. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఉంది, అధికారికంగా ఇది ప్రకటించడానికి లేదు. బీసీలకు న్యాయం చేయాలని నాతో పాటు నా పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. కాంగ్రెస్ పార్టీ బీసీల అభివృద్ధికి కట్టుబడి ఉంది.
రోజు రోజు మార్పు జరుగుతూ ఉంది. బలహీన వర్గాల గొంతుకు సంబంధించినటువంటి ఆలోచన, బలహీన వర్గాలకు న్యాయం జరగాలి, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఆకాంక్షలు తప్పకుండా ఏ ప్రభుత్వం అయినా వినాలి అనే కాడికి ఇలా పాలు తెల్లగానే ఉంటాయి, నీళ్లు కూడా తెల్లగానే ఉంటాయి, కానీ పాల తలుపు వేరు, నీళ్ళ తలుపు వేరు. ఇలా నేనేం వేదిక మీద రాజకీయ ప్రసంగం కాదు, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తా. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం రాహుల్ గాంధీ గారు పాంచ్ న్యాయ పేరు మీద పెడితే అందులో ఒకటి బలహీన వర్గాలకు సంబంధించి దేశవ్యాప్తంగా కులగణన సర్వే పెట్టిండ్రు. దానికి సంబంధించి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కులగణన సర్వే జరగాలని న్యాయస్థానానికి వెళ్తే ప్రభుత్వంతో సాధ్యం కాదని అఫిడవిట్ ఇచ్చినటువంటి పరిస్థితి. అలా ఇంత పాలకు పాలు, నీళ్లకు నీళ్లు.